నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం అమరావతి గురించి రచ్చరచ్చ అవుతోంది. మరోవైపు జర్నలిస్ట్ ఎవరైతే సాక్షి టీవీలో కేఎస్ఆర్ లైవ్ షో పేరుతో నిర్వహిస్తూ ఆ లైవ్ షోలో కొంత వేశ్యల రాజధానిగా అభివర్ణించినటువంటి నేపథ్యంలో సీఎం Chandrababu కూడా చాలా సీరియస్గా ఉన్నారు. kommineni srinivas కూడా ఇవాళ ఉదయం అరెస్ట్ అయినటువంటి నేపథ్యం. మరోవైపు జర్నలిస్ట్ ఎవరైతే రామరాజు ఉన్నారో ఆయన ఇంకా ఎక్కడున్నారనేది కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నేపథ్యంలో ఎప్పుడైతే Chandrababu గారు దేవతల రాజధాని అంటాం, దాని కాంటెక్స్ట్లోనే వీళ్ళు వేశ్యల రాజధాని అంటాం. ఇంతకు ఎవరు అన్నట్టు ఈ వర్డ్? ఇప్పటికే అమరావతి రైతులందరూ కూడా ఉద్యమిస్తున్నారు, రోడ్లు ఎక్కుతున్నారు. దీని గురించి మనం మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ ఛానల్తో డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే.
నమస్కారం.
మేడం, ఈ వ్యవహారం ఏదైతే వేశ్యల రాజధాని అనే ఒక ఎపిసోడ్ తెర మీదకి వచ్చిందో అప్పటి నుంచి విస్తృత చర్చ జరుగుతోంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ అమరావతి అట్టుడుకుతోంది. సో ఇప్పుడు అరెస్ట్ తర్వాత అరెస్ట్తో సరిపోతుంది అనుకుంటున్నారా, లేకుంటే ఏం జరగబోతుంది, దీని వెనకాల వాళ్ళ ఉద్దేశాలు ఏమై ఉండొచ్చు అనుకుంటున్నారు?
నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. My blood is boiling to the core. ఈరోజు వేశ్యలకు రాజధాని అమరావతి అని చెప్పి అతను ఎవడండి, కృష్ణంరాజు పిచ్చిగా వాగిపోయాడు. హిందూ మతాలు ఏం చేస్తున్నాయి ఈరోజు?
ఎస్,
వేశ్యలకు రాజధాని, దేవతలకు రాజధాని అంటే దీనికి ఒక బౌద్ధిజం చరిత్ర ఉంది. ఎంతో మంది దేవతలు కొలువున్నారు. సాక్షాత్ కనకదుర్గమ్మ వారు, విజయవాడ కనకదుర్గమ్మ వారు కాపాడుతున్నారు ఆంధ్రప్రదేశ్ని.
విజయవాడలోనే కొలువు ఉంటారు.
దుష్టులను దరిద్రులను బయటకు తరుగుతారు. అమ్మవారి నోటీస్కి ఏ విషయం వెళ్ళినా అమ్మవారి దగ్గరే కదండి పోయినాయి ఆ రోజు ఆభరణాలు.
అవును.
ఇవన్నీ మాట్లాడుతున్నప్పుడు అమ్మవారి అక్కడ ఉన్నప్పుడు సాక్షాత్ మహిళలకు జరిగిన ఇన్సల్ట్లో దేవతలకు రాజధాని అంటే వేశ్యలకు రాజధాని అన్నారు. హిందూ మతస్థులందరూ ఈరోజు తిరగబడి కొట్టాలండి. ఎందుకంటే మా అమ్మవారు కూడా మహిళే.
అంటే అంటే ఇప్పుడు ఈ వ్యాఖ్యలను చూస్తే హిందూ మతం మీద కుట్ర అనుకోవాలి దీన్ని.
ఖచ్చితంగా భావించాలి. ఖచ్చితంగా ఒక రీజియన్లో మహిళలందరినీ వాళ్ళ విశ్వాసాలన్నింటినీ దేవతలు అనగానే వేశ్యలు అన్న వర్డ్ని వాడిన అతన్ని చితకబాదాలి హిందువులందరూ వెళ్ళి ఈరోజు. ఇది కాదా పిలుపు ఈరోజు ఆంధ్రప్రదేశ్ కావాల్సింది? కనకదుర్గ అమ్మవారు ఉన్నారు మాకు, ఎంతో మంది అమ్మవార్లు ఉన్నారు మాకు, ప్రతిష్ట చాలా విలువైనది మాకు. హిందూ మతానికి ఆంధ్రప్రదేశ్ పెద్దపీట ఉంటుంది కాదా?
అవును.
చెప్పండి, కాదా?
ఒక
ఒక రకంగా చూసుకుంటే తిరుచానూరు పద్మావతి అమ్మవారి దగ్గర నుంచి మా కనకదుర్గ అమ్మవారి దాకా ఎవరిని తీసుకున్నా కూడా
ప్రతి ఊరికి గ్రామ దేవతలు అంకాలమ్మ, పోలేరమ్మ, చాలా మంది ఉంటారు.
అందరు ఉంటారు. మా అమ్మలందరూ ఇంత ఉండగా వేశ్యలకు రాజధాని అంటే దేవతలకు రాజధాని అని చెప్పి ఒక మహామనిషి మా Chandrababu నాయుడు గారు అంటే వేశ్యలకు రాజధాని అని చెప్పి నువ్వు అన్న మాటని ఈ రోజు మా హిందువులందరూ తిరిగి కొట్టాల్సిన సమస్య వచ్చింది. It is the time కాదా అండి?
ఒకసారి వాళ్ళు ఏమన్నారో ఒకసారి విందాం మేడం.
యా,
దేవతల రాజధాని అమరావతి, ప్రజా రాజధాని అమరావతి. ఆ అమరావతిలో మనందరం ఉండడం మనందరి అదృష్టమని మరొక
ఇది సంస్కారం. నేర్చుకో కొమ్మినేని, సాక్షి ఛానల్ భారతీరెడ్డి నేర్చుకో.
మీకు మీ మతం ఎంత ఇంపార్టెంటో, మీ బైబిల్ ఎంత ఇంపార్టెంటో, క్రైస్తవులుగా పుట్టి నువ్వెంత గర్వపడుతున్నావో హిందువులుగా పుట్టిన వాళ్ళు కూడా అంతే గర్వపడతారు ఆంధ్రప్రదేశ్లో. మర్చిపోయావా భారతిరెడ్డి సాక్షి ఛానల్ ఇలాంటివన్నీ నడిపే ముందు దేవతలన్న వెంటనే వేశ్యలు అన్నావు, అది కూడా విందామండి ఒక్కసారి.
యా,
పదే Chandrababu నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి. ఇది నిజంగా చెప్పాలంటే ఈ హిందూ దేవతలను ఆరాధించే వారి మనోభావాలను కించపరిచే విధంగా వారి వ్యాఖ్యలు ఉన్నాయండి. అది దేవతల రాజధాని అమరావతి కూడా పైన ఉంటుంది. అది ఇంద్రలోకం, అది ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ
షడప్. ఇంద్రకీలాద్రిలో కొలువున్న అమ్మవారు శక్తిపీఠం ఆంధ్రప్రదేశ్లో ఉంది. అమ్మవారు ఉన్నారు కాబట్టే దేవతల రాజధాని అంటారు. బౌద్ధులు అక్కడి నుంచి ప్రచారం మొదలు పెట్టారు కాబట్టి దేవతల రాజధాని అంటారు. నువ్వు కూర్చుని రోజు వేశ్యలకు రాజధాని అని చెప్తే జనాలు అంటున్నావా, మా మతాన్ని అంటున్నావా? బుద్ధుందా నీకు అసలు?
పైగా వాళ్ళు అంటే దాన్ని కించపరిచే హిందువులు అంటున్నారు.
కాదండి, దాన్ని దేవతలకు రాజధాని అంటే ఇంద్రలోకం వేరే ఉంటుందని చెప్పి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. హిందూ మతాచారం పాటించే ప్రతి ఒక్కళ్ళు ఎందుకు ఈ దుశ్చర్యని ఆపట్లేదు? ఉట్టి మహిళలే బయటకు రావాలా? మా అమ్మవారికి జరిగిన అవమానం గురించి ఎవరు వచ్చి బయట ఖండించరా?
కానీ హిందూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని హిందూ సంఘాలన్నీ ఏమైపోయినాయి అని అర్థం కావట్లేదు.
నాకు అర్థం కానే కావట్లేదు. ఈ రోజు నువ్వు కూర్చుని హిందూయిజం పైన జరుపుతున్న అతిపెద్ద దాడి కింద ఇది బీజం పడలేదా? ఎవరు ఎందుకు ఈ కోణంలో ఆలోచించట్లేదు? మా అమ్మవారు, మా దేవాలయాలు, మా మనోభావాలు, మా వ్యక్తిత్వం వీటన్నిటి మీద కొట్టి నువ్వు బతికి బట్టెలా కట్టగలుగుతావు?
ఆయన
క్షమాపణ నువ్వు ఒక రిలీజన్కి చెప్తావా, ఒక మనిషికి చెప్తావా, ఒక వ్యవస్థకు చెప్తావా, ఒక నమ్మకమైన సిస్టమ్ అని చెప్తావా? వేరే సాక్షి ఉన్నారు భారతీరెడ్డి. నీకున్న బైబిల్ మీద ఉన్న విశ్వసనీయత మాకు మా దేవుళ్ళ మీద ఉండవా? వేశ్యలకు రాజధాని అంటే దాంట్లో మా అమ్మవారి గుడి కూడా ఉంది. మర్చిపోయి ఎలా మాట్లాడతారు మీరు?
పైగా ఆయన అంటాం దేవతల రాజధాని అంటేనే హిందూ సంఘాలను అవమానించినట్టు అంట.
ఆయన చెప్పిన మాటలే వాళ్ళు కావాల్సిగా మనకు అర్థం కాకుండా బైలైన్స్ ఇంత ఇచ్చి దేవతల గురించి మాట్లాడుతుంటే నోరు మూసుకుని కూర్చోవడం హిందువుల పట్ల తప్పే. రోజు ప్రతి ఒక్క హిందూ నమ్మిన ప్రతి ఒక్కడు ఏ రిలీజన్ అయినా సేమ్ అండి ఈరోజు. కానీ హిందువుల పైన ఇంత దాడి జరుగుతుందా?
ఎస్,
రాజకీయ కుట్ర కోణంలో, రాజకీయంలో ఆఖరికి మతాన్ని కూడా తీసుకించబరుస్తారా? ఇంతకంటే రాజకీయం
వీళ్ళు వైసీపీ మొదటి నుంచి మేడం ఇప్పుడు తిరుమల మీద దాడి చేస్తున్నారు.
ఏమండి? తిరుమల పైన లడ్డూ కల్తీ వ్యవహారం ఒకటే జరిగింది, కానీ డైరెక్ట్ గా ఈరోజు పేరు తీసుకుని దేవతల రాజధాని హిందూ మత ప్రచారం అని చెప్తూ దాన్ని తీసుకెళ్ళిపోయి అది దేవతల రాజధాని కాదు వేశ్యలకు రాజధాని అన్న వ్యక్తి నడిపిన సాక్షి ఛానల్ కావాల్సిగా చేయలేదా ఇది? Isn't it pre plan?
Yes,
Kommineni ఏమైపోయావు ఈరోజు? అరెస్ట్ అయి కూర్చున్నావు. కానీ ఇలాగే జరుగుతున్న మత విద్రోహాలందరినీ ఎంకరేజ్ చేసి, కాదని మత విద్రోహులందరినీ ఎంకరేజ్ చేసి సాక్షి టీవీ నడుపుతున్న భాగవతాన్ని ఏమనాలి?
ఇప్పుడు అరెస్ట్ చేస్తే సరిపోతుందా?
ఇంత చెత్త వ్యవహారాలు నడిపి మత రాజకీయాలు చేస్తూ, కాదండి మత రాజకీయాలు చేస్తున్న సాక్షి ఛానల్ ఏమనాలండి?
ఒక్క నిమిషం అండి. ఇప్పుడు ఇదే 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 కాదు కాదండి, ఈ ఇష్యూ గురించే కాదు
మత రాజకీయాలు జరుపుతున్నారు వీళ్ళందరూ.
కాదు కాదు
మహిళల పైన దాడులు అనుకున్నాం, అరాచకాలు అనుకున్నాం, అమరావతి రైతుల పైన అనుకున్నాం. దేవతల్ని వేశ్యలతో పోల్చిన ఆ ఛానల్ని బహిష్కరించాలి. ఛానల్ అనేది టెలికాస్ట్ అవ్వకూడదు.
కాదండి, ఒక్కసారి ఇదే శ్రీధర్ స్వామీజీ గారు కూడా మనతో పాటు జాయిన్ అవుతారు.
నేను మాట్లాడొచ్చండి మహిళని కాబట్టి.
మీరు మాట్లాడండి శ్రీధర్ స్వామి గారు మాట్లాడండి ఒకసారి.
హలో
తల్లి శ్రీమాత్రే నమః.
నమస్కారం స్వామి గారు.
అమ్మా
సార్, మొన్న Chandrababu నాయుడు గారు ఎన్విరాన్మెంటల్ డే ప్రస్తావించుకుంటూ ఆ రోజు దేవతల రాజధాని అమరావతి అని చెప్పి ఆయన పేర్కొన్నారు.
అమ్మా అవునమ్మా
ఎందుకంటే బౌద్ధ మతానికి అక్కడ బీజం పడింది, చాలా విషయాలు ఉన్నాయి. ఇంద్రకీలాద్రిలో మన అమ్మవారు కూడా కొలువై ఉన్నారు, అదే దేవతల రాజధాని.
అవునమ్మా.
కానీ సాక్షి మీడియాలో వాళ్ళు వేసి ఇది వేశ్యలకు రాజధాని, దేవతలకు రాజధాని కాదన్నారండి. హిందూ మతం పైన జరుగుతున్న ఈ దాడి పైన మీరేమంటారు?
అమ్మా, అమరావతికి సంబంధించినటువంటి విషయాలు విశేషాలు పురాణాల నుంచి ఉన్నాయి.
రైట్
ఎందుకంటే ఇక్కడ మనకి పంచారామ క్షేత్రాలలో అమరావతి ఒకటిగా మనం చాలా విశేషంగా మనం కొలుచుకుంటూ ఉన్నాం.
రైట్,
తారకాసురుడు మెడలో ఉన్న శివుడు ఆత్మలింగాన్ని 5 భాగాలుగా భిన్నం చేశాడు సుబ్రహ్మణ్యుడు.
అవును
అనంతరం అసుర సంహారం చేశాడు.
అవును
అయితే ఇక్కడ ఆ యొక్క 5 భాగాల్లో శివలింగానికి సంబంధించిన ఆత్మలింగానికి సంబంధించిన 5 భాగాల్లో ఒక భాగం అమరావతిలో పడింది.
అవునండి,
అది ఒక మహాశైవ క్షేత్రంగా విరాజిల్లుతోంది.
రైట్,
ఇక తర్వాత అదేవిధంగా బౌద్ధ మతానికి కూడా చాలా ప్రధానమైనటువంటి ఆ ప్రాంతంగా బౌద్ధులందరూ కూడా చాలా విశేషంగా గొప్ప ఆరామంగా కూడా కొలవడం అనేది జరుగుతుంది.
అవునండి,
ఏమంటే తర్వాత అంటే కృష్ణా తీరము అనగానే మరి ఆ తీరం అంతా కూడా మరి ఎన్నో నరసింహ క్షేత్రాలు, శైవ క్షేత్రాలు, శక్తి పీఠాలు ఇవన్నీ కూడా విరాజిల్లుతున్నాయి.
అవును, అవును అవును అవును
అదంతా సామాన్యమైన విషయం కాదమ్మా. ఎందుకంటే కృష్ణా గోదావరులు అవన్నీ కూడా దేవతలకు సంబంధించినటువంటి ఆ అనుగ్రహంతో ఈ ఋషులు తీసుకొచ్చినటువంటి అపురూపమైన నదీపతలు.
అవును.
అంటే ఈ తీరాలని కూడా పరమ పవిత్రమైనటువంటి ప్రదేశాలు ఇవి.
కాదు స్వామి గారు, ఇప్పుడు వీళ్ళు చేసిన వ్యాఖ్యలు హిందూ మతం పైన దాడిగా చూడొచ్చు కదా మనం.
అటువంటి అమ్మా ఎప్పటి నుండి అది జరుగుతూనే ఉంది కదా తల్లి.
కానీ ఈ రోజు ఇంత మాట అంటారా కూర్చుని, దేవతల రాజధాని కాదు వేశ్యలకు రాజధాని అని?
అమ్మా మౌనంగా కూర్చుండి ఎన్నన్నా మాట్లాడతారు కదా తల్లి. ఇప్పుడు
దీన్నైతే హిందూ మతాలు మీరందరూ ఖండిస్తున్నారా?
ఖచ్చితంగా ఖండించడమే జరుగుతుంది. ఎందుకంటే ఎవరు కూడా హర్షించేటువంటి విషయం కాదు తల్లి ఇది.
అవునండి,
ఇప్పుడు ఎందుకంటే దేవతా స్వరూపంగా మనం ఆ నదిని కొలుచుకుంటున్నాము, ఆ క్షేత్రాన్ని అంటే శైవ క్షేత్రంగా కొలుచుకుంటున్నాము, బాలచాముండేశ్వరి అవతరించినటువంటి బాలచాముండేశ్వరి శక్తిపీఠంగా కొలుచుకుంటున్నాము, ఒక బౌద్ధ ఆరామంగా కొలుచుకుంటున్నాము.
అవును అవును,
ఏమంటే ఇంత పవిత్రమైన ప్రదేశాన్ని ఇప్పుడు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి మరి రాజధానిగా అంటే శిరోధార్యంగా మనం దాన్ని భావించి మనం చేసుకుంటున్నప్పుడు దాని గురించి అసలు విమర్శించడానికి ఎవ్వరు తగరు తల్లి.
correct. Thank you Swami, thank you.
అదేదో ప్రతి ఒక్కరు కూడా, నేను ఒక్కడే కాదు, ఏ ఒక్కరు కూడా దాన్ని హర్షించేటువంటి విషయం కాదు అది.
Correct, thank you Swami, బయట ఇచ్చినందుకు thank you.
అమ్మా తల్లి శ్రీమంతుడు.
చెప్పారు కదా, విన్నారు కదా, కృష్ణమ్మ స్త్రీ పేరు పెడతారు నదికి, గోదావరి నడిబొడ్డున ఉన్న విజయవాడ, ఇంద్రకీలాద్రి మా కనకదుర్గమ్మ, ఇవన్నీ పెట్టి ఆఖరికి మా తెలుగు తల్లికి మల్లెపూదండ అని పాట రాశారు. తెలుగు తల్లిని కూడా అవమానించినట్టే కదా, కాదా?
అంతే కదా.
కడుపులో బంగారు కనుచూపులో కరుణ అని చెప్పి వివరించారు తెలుగు తల్లి గురించి. సిగ్గుందా మీ అందరికీ? ఒక మహిళా మూర్తి గురించి, దేవతల గురించి ఇంతగా మాట్లాడుతుంటే ఒక మహిళ నడుపుతున్న ఛానల్లో కనుచూపులో నీ కరుణ కూడా లేదా వైఎస్ భారతి? లేదా?
ఇప్పటికి కూడా క్షమించడం అడగట్లా.
రాదా నీ నోట్లోంచి భారతి? ఈ రోజు కూడా రావా? పేరు పెట్టుకుంది భూమి పేరు, నువ్వు మళ్ళీ భరిస్తుంది నిన్ను మేము, మాకుంది ఓర్పు, నువ్వు పేరు పెట్టుకున్నా కూడా. తీసుకొచ్చేసి మత రాజకీయాలు తీసుకొచ్చి హిందువుల్ని కించపరిచేటట్టు మాట్లాడతారా? అది ఎంకరేజ్ చేసిన ఈ సాక్షి ఛానల్లో ఈ ఛానల్ మీద కొమ్మినేనిని కృష్ణరాజుని దాకా సారీ కావాలంటే చెప్తా ఉన్న పరిస్థితి.
కానీ దానికి
కానీ మత దాడులు ఏం చేస్తావు? హిందూ మతం అంతా గాజులేసి కూర్చున్నారా? నిజంగా ఈ రోజు బయటకు రావాల్సిన వ్యక్తి ఒకే ఒక్కరు, పవన్ కళ్యాణ్ గారు. రండి, సనాతన ధర్మం గురించి మీకు తప్ప ఎవరు మాట్లాడలేరు సార్, మీరు రావాలి సార్.
సనాతన ధర్మం గురించి మాట్లాడుతుంది.
లడ్డూలో కలుషితం జరిగితేనే ప్రక్షాళన దీక్ష చేశారు మీరు సార్, మీరు బయటకు రావాలి. టైం ఆసన్నమైంది. దేవతలకు రాజధాని కాదు, వేశ్యలకు రాజధాని అని చెప్పి మన బిలీఫ్ సిస్టమ్ మీద ఈరోజు హిందువుల మీద జరుగుతున్న ఈ అతిపెద్ద దాడిని వర్బల్లీ ఓరల్ గా జనాల ముందు ఏమంటే పడితే పడతారులే అని చెప్పి హిందువుల పైన జరుపుతున్న ఇలాంటి పైశాచికమైన దాడికి మీరు ముందుకొచ్చి సమాధానం చెప్పాలి సార్. బీజేపీ ప్రతినిధులందరూ బయట కదలాలి.
ఇంత జరుగుతూ ఉంటే సకల శాఖ మంత్రి మళ్ళీ బయటికి వచ్చి, అప్పట్లో సకల శాఖ మంత్రిగా వెళ్ళినటువంటి ఆయన బయటికి వచ్చి సజ్జల ఆయన ఇప్పుడు మాట్లాడతాడు.
సజ్జల, ఏ మతానికి సంబంధించినాడు సజ్జల నువ్వు? ఈరోజు హిందువుల పైన జరుగుతుంది దాడి, మహిళల పైన జరుగుతుంది దాడి, మా తెలుగు తల్లి పైన జరుగుతుంది దాడి, మా ఇంద్రకీలాద్రి అమ్మవారి పైన జరుగుతుంది దాడి, మా తిరుచానూరు పద్మావతి అమ్మవారి పైన జరుగుతుంది దాడి. దేవతలకు రాజధాని అంటే వేశ్యలకు రాజధాని అన్నావు, చెప్పు సమాధానం ముందు నీకు దమ్ముంటే.
ఆయన అభివర్ణించినటువంటి వ్యాఖ్యలు ఒకసారి వినండి.
ఇందామండి,
అవమానిస్తారా? ఆయన ఛానల్ అవమానిస్తారా? మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీని మీద చేసుకొని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయట వేసి చెప్పులతో కొట్టడాలు, అసలు దాన్ని ఏమంటాం, పిశాచాలు కూడా ఇట్లా చేయము, రాక్షసులు అనలేము. ఇవంతా సంకర ఇది ఉన్నట్టు, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది.
చూడండి, రాక్షసులు అంట.
నువ్వు రాక్షసుడివి, నువ్వు రాక్షసుడివి. మహిళల పైన జరిగితే కొట్టించుకునే దాకా బయటకు వచ్చి మాట్లాడలేని మీరు ఒక సంస్థ, ఆ సంస్థ కొమ్ములు చేసి అడ్వైజర్ పైన నువ్వు ఒక సజ్జల. Keep quiet, keep quiet. ఇంకొక మాట మాట్లాడుకో. మహిళల పైన దాడి అనుకుంటున్నారు, తెలుగు తల్లి పైన దాడి జరిగింది, దేవతల రాజధాని అంటే వేశ్యలకు రాజధాని అని చెప్పావు. మా అమ్మవార్లు మా బిలీఫ్ సిస్టమ్ పైన దాడి చేసావు, కళ్ళు చెవులు మూసుకున్నావా?
ఎవరిది అక్కసు అర్థం కావట్లేదు ఇప్పుడు ఆయన.
ఏళ్ళ రక్కస్ అండి, ఏళ్ళ రక్కస్సు.
ఎస్,
హిందూ మతమే పడదు కదా వీళ్ళకి, ఏళ్ళ రక్కస్సు. కానీ ఈ రోజు దాకా ఎవరు క్రిస్టియన్ల పైన వ్యతిరేకంగా ఎప్పుడు మాట్లాడరే. మాట్లాడమని నేనే కొడతాను, మాట్లాడమనండి. ఏ మొహం పెట్టుకుని వస్తారు ఈరోజు జనాల్లోకి? మహిళలా, మహిళల దేవతలకు రాజధాని అంటే వేశ్యలకు రాజధాని అంటావు, దమ్ముందా నీకు అసలు ఇది మాట్లాడడానికి? మా కృష్ణమ్మని అంటావా? మా గోదావరిని అంటావా? మా బిలీఫ్ సిస్టమ్ అంటావా? ఏడు కొండలు ఎక్కే ముందు అమ్మవారిని చూసి వెళ్తాం తెలుసా నీకు అది?
పైగా కొమ్మినేని గారు అంటారండి ఇందాక అరెస్ట్ అప్పుడు, నేను ఒక్కసారే అన్నాను, మిగతా ఛానల్స్ అన్ని 100 సార్లు అన్నారంటున్నాడు.
ఆ కొమ్మినేని ఏమని ఆ కొమ్మినేని అనే అతని పేరు నా నోట్లో తలవడం అశుద్ధంతో సమానం. ఛీ, తను ఒక మనిషైనా, ఒక మనిషైనా దేవతలైన వెంటనే వేశ్యలైన వచ్చినప్పుడే నోర్మి అని చెప్పలేని అతను ఒక మీడియేటర్, what ever he's నాకు తెలీదు. అండ్ ఆ ఛానల్ టెలికాస్ట్ చేసిన ఓనర్ ఒక owner. What great people they are. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని మేము చేసింది మహిళలపైనే కాదు, విశ్వాసం, హిందువులు అనేది ఒక విశ్వాసం, దేవుళ్ళ మీద, దేవతల మీద, మా ప్రతిష్ట మీద జరిగిన ఈ దాడిని ప్రతి ఒక్క హిందూ వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు, I'm asking, it's a personal request, బయటకు రండి సార్, మీరు వస్తేనే వాయిస్ గట్టిగా వెళ్తుంది ఈ విషయంలో, మీరు వస్తేనే ఈ వాయిస్ గట్టిగా వెళ్తుంది. మన హిందువుల పైన ఇలాంటి మాటలు అంటుంటే మీరు తప్ప ఈ జెండా మోసే వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడున్న పీరియడ్లో. Chandrababu నాయుడు గారు ప్లీజ్ కమ్ అవుట్. ఒక బిలీఫ్ సిస్టమ్ని హరాయించే పరిస్థితి జరుగుతుంది ఈరోజు. లోకేష్ గారు, you are the youth icon, రండి సార్. మహిళల పైన, తెలుగు తల్లి పైన, మన నదుల పైన, మన బిలీఫ్ సిస్టమ్ పైన, ఆఖరికి మన అమ్మవార్ల పైన ఇలాంటి మాటలు మాట్లాడి దేవతలు కాదు వేస్టులు అన్న వర్డ్ అన్నాళ్ళని ఏం చేయాలి?
ఎంత ధైర్యం!
ఎంత ధైర్యంగా నడిపిన ఆ ఛానల్ని ఎక్కడికక్కడ ఎగ్జిస్టింగ్ లేకుండా చేయాలి. This is my take on this kind of ruthless kind of a show what Sakshi has perform.
Thank you అండి,
Very ruthless.
thank you అండి, thank you. So ఇది ఖచ్చితంగా Chandrababu గారు చేసినటువంటి వ్యాఖ్యలకు ఖండిస్తూ, మరి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలే హిందూ ధర్మానికి, హిందుత్వాలకి అవమానపరుస్తున్నట్టు కూడా చేస్తూనే వేశ్యల రాజధానిగా ఆయన వ్యాఖ్యలు డిరగేటరీ కామెంట్ చేయడాన్ని చాలా ఘోరంగా ఇవాళ అందరూ కూడా ఖండిస్తారు. హిందూ సంఘాలు కూడా ఖచ్చితంగా వీటిని ఖండించాలని మనము కోరుతాం. మీరు కూడా ఈ వ్యాఖ్యల్ని ఎట్లా చూస్తారో మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.